Telugu Padya swara Vaibhavani స్వాగతం. శ్రీమద్ భాగవతం నుండి ఒక పద్యం. ముదమున తన్మఖోద్భవ విభూతి కనుంగొనన్ అన్యకామినుల్ పదువులు గట్టి భూషణ విభాసితలై నిజనాథయుక్తలై మదకలహంస పాండుర సమంచిత దివ్య విమానయానలై అదే చనుచున్నవారు కనుము అభ్రపదంబున నీలకంధరా. ఈ పద్యం నందు పార్వతీదేవి తండ్రి చేస్తున్న దక్షయజ్ఞాన్ని గురించి చెబుతున్న సందర్భంలో చెప్పిన పద్యం. పరమేశ్వర, మా తండ్రి మహావైభవోపేతంగా చేసే యజ్ఞాన్ని సందర్శించే నిమిత్తం సంతోషంతో దేవతా స్త్రీలు గుంపులు గుంపులుగా వెళుతున్నారు. వారంతా పలు విధాలైన ఆభరణాలు అలంకరించుకొని భర్తలతో కలిసి రాజహంసల వలె తెల్లని రెక్కలతో కూడిన దివ్య విమానాలు ఆరోహించి ఆకాశ మార్గంలో వెళుతున్నారు. అదిగో అటు చూడండి అని భర్తకు చెప్పిన సందర్భంలో ఉన్న పద్యం. ధన్యవాదాలు.